పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన 18 పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. జనులెల్లన్ కడు సంభ్రమింపగన్ అజస్రంబై భుజాస్ఫాలన ధ్వని శైల ప్రకరంబుపై బడు మహాదంభోళి శబ్దంబొకోయన వీతెంచిన పాండవుల్ సనిరి ద్రోణాచార్యుడాయన్ సుయోధను వేష్టించిరి తమ్ములందరును తద్వారంబు వీక్షించుచున్ తద్వారంబు వీక్షించుచున్. ప్రజలంతా ఎంతో భయపడేటట్లు ఎడతెరిపి లేకుండా భుజం చరచడం వలన పుట్టిన ఆ శబ్దం పర్వత సమూహంపై పడే మహావజ్రాయుధ శబ్దమా అనేటట్లుగా రాగా పాండవులు ద్రోణాచార్యుని దగ్గరకు చేరారు. దుర్యోధనుని తమ్ముళ్ళంతా శబ్దం వచ్చిన ఆ వాకిలి వైపు చూస్తూ దుర్యోధనుని చుట్టూ చేరినారు. అప్పుడు సాలప్రాంశు నిజోజ్వలత్కవచు శశ్వత్కుండలోద్భాసితున్ బాలార్క ప్రతిమున్ శరాసనధరున్ బద్ధోగ్రనిస్త్రింశు శౌర్యాలంకారు సువర్ణవర్ణు ఘను కర్ణాఖ్యున్ జగత్కర్ణ పూర్ణాలోలద్గును జూచి చూపరు ప్రభూతాశ్చర్యులై రచ్చటన్. మద్ది చెట్టు వలె ఎంతో ఎత్తైనవాడు, సహజ కవచ కుండలాలతో చాలా ఎక్కువగా ప్రకాశించేవాడు, బాలసూర్యుడిని పోలినవాడు, ధనుస్సును ధరించినవాడు, మొలలో భయంకరమైన కత్తిని కట్టుకున్నవాడు, శౌర్యమే అలంకారంగా గలవాడు, బంగారు వన్నెవాడు, గొప్పవాడు, లోకం చెవులలో నిండి వ్యాపిస్తున్న మంచి గుణాలు గలవాడు అయిన కర్ణుణ్ణి చూసి ప్రేక్షకులంతా ఎంతో ఆశ్చర్యపడ్డారు.
కర్ణుండును జనులనందరనదల్చి చొత్తించి రంగమధ్యంబున నిలిచి కలయంజూచి కృప ద్రోణాచార్యులకు నమస్కరించి సజల జలధరధ్వాన గంభీర వచనంబులన్ అర్జునునాక్షేపించి ఇట్లనియే. కర్ణుడు కూడా ప్రజలంతా బెదిరి తొలగిపోయేటట్లు చేసి ప్రవేశించి రంగమధ్యంలో నిలిచి అంతటా కలయజూచి కృప ద్రోణాచార్యులకు నమస్కరించి నీటితో కూడిన మేఘం ఉరిమినట్లు గంభీరంగా మాట్లాడుతూ అర్జునుణ్ణి అడ్డగించి ఈ విధంగా అన్నాడు. నీవకడు నేర్పు కాడవుగా వలవదు వీని కొన్ని కరచితి మేమున్ నీ విద్యలెల్ల చూపుదు మే వీరుల సూచి మేలు మేలని పొగడన్. నీవే పెద్ద నేర్పరివి కానక్కరలేదు, మేము కూడా ఈ విద్యలు కొన్ని నేర్చి ఉన్నాము. నీవు చూపిన అన్ని విద్యలు ఈ సామాన్య జనులు కాదు, వీరులైన వారు కూడా చూసి మేలు మేలని పొగడేటట్లు చూపుతాం గదా. అనిననిన తనయు పలుకులు జనులకు విస్మయము, సవ్యసాచికి కోపంబును సిగ్గును, మరి దుర్యోధనునకు ప్రీతియును చేసే తత్క్షణమాత్రం. కర్ణుని మాటలు ఆ క్షణంలో ప్రజలకు ఆశ్చర్యాన్ని, అర్జునునికి కోపాన్ని, సిగ్గును, దుర్యోధనునికి సంతోషాన్ని కలిగించాయి. అంత ద్రోణుచేతన్ అనుజ్ఞాతుండై కర్ణుండర్జును చూపిన అస్త్ర విద్యా విశేషంబులెల్లన్ అశ్రమంబున చూపిన చూచి దుర్యోధనుండు తానును తమ్ములును కర్ణుని కౌగిలించుకొని నాతో బద్ధసఖ్యుండవై నాకును బాంధవులకును హితంబు చేసి నా రాజ్య భోగంబులను నీవును ఉపయోగింపుమనిన అట్ల చేయుదునని కర్ణుండాతని తోడి ఇష్ట సఖిత్వంబున కొడంబడి ఇమ్మూగిన రాజలోకంబును నీవును చూడ పార్థుతో ద్వంద్వ యుద్ధంబు చేయవలయున్ అనిన ధార్తరాష్ట్ర మధ్యంబుననున్న ఆ కర్ణుంజూచి పార్థుండిట్లనియే. అప్పుడు ద్రోణుడు అనుమతించగా కర్ణుడు అర్జునుడు చూపిన అస్త్ర విద్యా విశేషాలన్నీ అతి సులభంగా చూపినాడు. అది చూసి దుర్యోధనుడు తన తమ్ములు కర్ణుణ్ణి కౌగిలించుకొని నాతో చెలిమి చేసి నాకు బంధువులకు మేలు కూర్చి నా రాజ్య భోగాలు నీవు కూడా అనుభవించు అన్నాడు. కర్ణుడు అట్లే అని అతనితో స్నేహం చేయడానికి సమ్మతించి ఇక్కడ చేరిన ఈ రాజసమూహము నీవు చూస్తూ ఉండగా అర్జునునితో ద్వంద్వ యుద్ధం చేయాలని అన్నాడు. అప్పుడు కౌరవుల మధ్య ఉండే ఆ కర్ణుని చూసి అర్జునుడు ఇట్లా అన్నాడు. పిలువంగబడక సభలకు బలిమింజని పలుకు పాప భాగుల లోకంబులకు జనవేడి పలికెదు పలువా ఎరుంగవు పరాత్మ పరిమాణంబుల్.
పిలుపు లేకుండానే సభలకు బలగర్వంతో వెళ్ళి నోటికి వచ్చినట్లు మాట్లాడే పాపాత్ములు వెళ్ళే లోకాలకు పోవాలని మాట్లాడుతున్నావు. దుర్మార్గుడా, నీవు ఎదుటి వాళ్ళ బలము నీ బలము తెలియని వాడవు. అనిన విని పార్థునకు నిట్లనియన్ ఇనాత్మజుడు దుర్బలాశ్వాసక్షేప నిబంధములు వలుకక ఘన నిశితాస్త్రముల పలుక గడగుమునాతోన్. ఈ రంగభూమి అస్త్ర విశారదులగు వారికెల్ల సామాన్యముగాక ఆరయ వీరికి చొరనగు వీరికి కాదను విచార విషయము గలదే. అర్జునుడి మాటలు విని కర్ణుడు ఇలా అంటున్నాడు. బలహీనులను ఊరడించడానికి చెప్పే మాటలు మాని గొప్ప పదునైన బాణాలతో మాట్లాడుము అన్నాడు. విచారించి చూస్తే ఈ రంగభూమి అస్త్ర విద్యావేత్తలందరికీ సమానం కాకుండా వీళ్లకు ప్రవేశం ఉన్నది, వీళ్లకు ప్రవేశం లేదు అని విచారించవలసింది ఏమైనా ఉందా అని గర్వించి దుర్యోధనానుమతంబున పార్థుతో ద్వంద్వయుద్ధంబు సేయంబూని రణసన్నద్ధుండై రవితనయుండు రంగమధ్యంబుననున్నంత అర్జునుండును ఆచార్య భ్రాతృచోదితుండై యుగాంతకాలానలుండునుంబోలే ప్రతిఘటించి నిలిచిన జనితామర్షనుడంత పార్థుపై పర్జన్యాస్త్రమకర్ణుడేసెన్ అపారం వై భూనభోంతరము తజ్జీమూతయూధంబుగప్పిన తద్వాంత తిరోహితాపఘనుడై బీభత్సుడుండెన్. విరోచనుడాత్మద్యుతి విస్తరించే సుతుపై సంప్రీత చేతస్కుడై. కర్ణుడు గర్వంతో దుర్యోధనుని అనుమతితో అర్జునునితో ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధమై రంగమధ్యంలో ఉండగా గురువుల చేత సోదరుల చేత ప్రేరేపించబడిన వాడై అర్జునుడు ప్రళయకాలాగ్ని వలె ఎదురించి నిలువగా కర్ణుడు కోపంతో అర్జునుని మీద మేఘాస్త్రాన్ని ప్రయోగించాడు. అంతులేని మేఘ సమూహం భూమి ఆకాశ మధ్య ప్రదేశాన్ని కప్పివేయగా అర్జునుడు ఆ చీకటిలో మరుగుపడిపోయాడు. సూర్యుడు సంతోషించి కుమారుడైన కర్ణుని మీద తన కాంతిని ప్రసరించాడు. అయ్యవసరంబున దుర్యోధనుందొట్టి ధృతరాష్ట్ర నందనులందరూ కర్ణు వలన నుండిరి. భీష్మద్రోణ కృప పాండవులు పార్థు వలన నుండిరి. అంత రవిసుత పార్థుల ఘోరాహవమునకును వెరచుచున్నయది కుంతి తదుద్భవ ఘనతర శరతిమిరౌఘ వృతాంగు తనూజుజూడగానక వంతన్. ధృతిదరిగి మోహమూర్ఛాన్వితయైనను సంభ్రమించి విదురుడు ప్రత్యాగత జీవజేసెన్. అప్పుడ అతి శీతల చందనోదకాసేకమునన్ అంతన్ అర్జునుండనిల బాణంబునన్ అమ్మేఘ పటలంబు పరవనేసి ఆదిత్య సమతేజుండయ్యుండెన్. అంత విదురదర్శితులైన కర్ణార్జునులంజూచి కుంతి సంతసిల్లెన్. అప్పుడు ధర్మవిదుండు, అఖిల ద్వంద్వ యుద్ధ సమాచార నిపుణుండు కృపాచార్యుండు అయ్యిద్దర నడుమ నిలిచి కర్ణునకిట్లనియే. ఆ సమయంలో ఒకవైపు దుర్యోధనుడు మొదలు ధృతరాష్ట్రుని కొడుకులంతా కర్ణుని పక్షంలో నిలిచారు. మరొక వైపు భీష్ముడు, ద్రోణుడు, పాండవులు అర్జునుని పక్షంలో నిలిచినారు. అప్పుడు కర్ణార్జునుల ద్వంద్వ యుద్ధం చూసి భయపడుతున్న కుంతి కర్ణుని పర్జన్యాస్త్రం వలన కలిగిన చీకట్ల సమూహం చేత కప్పబడి అర్జునుడు కనిపించకపోగా అప్పుడు ధైర్యం తగ్గి మోహంతో కుంతీదేవి మూర్ఛిల్లగా విదురుడు వెంటనే చల్లని గంధపు నీళ్లను చల్లి ఆమెకు ప్రాణం మళ్ళీ వచ్చేటట్లు చేశాడు. అప్పుడు అర్జునుడు వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించి ఆ మేఘ సమూహాన్ని పారద్రోలి సూర్యుని వలె వెలుగుతూ నిలిచినాడు. విదురుడు చూపిస్తే ఆ కర్ణార్జునులను కుంతి చూసి సంతోషించింది. ధర్మజ్ఞుడు, ద్వంద్వ యుద్ధాలను చక్కగా నడపడంలో నిపుణుడైన కృపాచార్యుడు ఆ కర్ణార్జునుల మధ్య నిలిచి కర్ణునితో ఇలా అన్నాడు. కురుకులజుండు పాండునకు కుంతికి పుత్రుడు రాజధర్మబంధుర చరితుండు నీవు ఇతనితోడ రణంబొనరించెదేని విస్తరముగా నీదు వంశమును తల్లిని తండ్రిని చెప్పు చెప్పినన్ దొరాగుదేని నీకెదిరి దోర్బల శక్తిని తండు సూపెడిన్ అనిన విని కర్ణుండు తన కులంబును తల్లిదండ్రులను చెప్ప సిగ్గుపడి తలవాంచియున్నంజూచి దుర్యోధనుండు కృపునకిట్లనియే. అర్జునుడు కురు రాజవంశంలో పుట్టినవాడు, పాండురాజుకు కుంతీదేవికి పుత్రుడు, రాజధర్మం చేత ప్రకాశించే ప్రవర్తన గలవాడు. నీవు ఇతనితో యుద్ధం చేయదలిస్తే నీ వంశాన్ని తల్లిదండ్రులను వివరంగా చెప్పు. సమానుడవైతే ఇతడు నిన్నెదిరించి భుజశక్తి చూపిస్తాడు అనగా విని కర్ణుడు తన కులాన్ని గురించి తల్లిదండ్రులను గురించి చెప్పడానికి సిగ్గుపడి తలవంచుకుని ఉండగా చూసి దుర్యోధనుడు కృపాచార్యునితో ఇలా అన్నాడు. కులము గలవాడు శౌర్యము గలవాడును అధిక సేన గలవాడును భూతలమున రాజను నామము విలసిల్లగదాల్చు మూడు విధముల పేర్మిన్. కులము గలవాడు, శౌర్యము గలవాడు, అధిక సేనాబలము గలవాడు భూమి మీద మూడు విధాల రాజనే పేరు గొప్పగా పెట్టుకుంటున్నాడు. రాజవరుడైన పార్థుతో రాజుగాని ఈతడు అనిసేయగా తగడేని వీనిన్ ఎల్లవారును చూడంగని క్షణంబా రాజు చేసెదనేనంగ రాజ్యమిచ్చి ఎల్లవారును చూడంగన్ ఈ క్షణంబా రాజు చేసెదన్ ఏను అంగరాజ్యమిచ్చి. రాజశ్రేష్ఠుడైన అర్జునునితో రాజు కానట్టి ఈ కర్ణుడు యుద్ధం చేయడానికి తగని వాడైతే అందరూ చూస్తుండగా ఇతనికి నేను అంగరాజ్యమిచ్చి రాజుగా చేస్తాను.